వెహికల్ కూడా ఉండొద్దు. ఇక్కడ కూడా చాలా వెహికల్స్ ఉన్నాయన్న, దయచేసి ఎవరి అయినా కూడా కొద్దిగా వెనక్కి తీసుకెళ్ళి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం. మరికొద్ది సేపట్లో రామన్న వేదిక వద్దకు రాబోతున్నాడు. పాట పాడతావా? చలో.
జూనియర్ కేసీఆర్ గారు వచ్చారు.
ఆహా సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా మళ్ళా కారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా. తెలంగాణ జైకొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్ సారే చల్ సారే రే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా మళ్ళా కారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా. ఎల్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సాగులో నీళ్ళని తలపెట్టినాడు, స్వరాజ్య పతాయి వర్ధిల్లినాడు, పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిచినాడమ్మా. రెండు వేలు ఇచ్చి పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానంటూ కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కన్నమిచ్చి కాళ్ళు కడిగిండయ్యా. కేసీఆర్ పెద్ద ఇంటికి దీపం అందించను ఐదు లక్షల బీమా. సారే చల్ సారే మన సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలలో మళ్ళా సారే కావాలంటున్నారే తెలంగాణ ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మధైర్యమే ఇచ్చినాడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినాడమ్మా, పంట పొలాలను తడిపినాడమ్మా, మిషన్ కాకతీయ కోవూరు చెరువు మత్తడి పారి తీర్చింది కరువు, తొలగించినాడు రకంట నీళ్ళు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్ళు, అభివృద్ధి కాయన మారు పేరు, నీళ్ళ కాల సృష్టికర్త కేసీఆర్. సారే చల్ సారే కేసీఆర్ బాపే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలలో మళ్ళా సారే రావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లో. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించనమ్మా, పెరిగిన ధరలకు అల్లాడుతున్నా బక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు, నాలుగు వందలకే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు, మహిళా సామ్యంగా సొంత భవనాలకు మాటిచ్చినాడమ్మ మనసున్న నేత, అడగకుండానే అన్ని చేసే ఆత్మబంధువై మనల చూసే బంగారు తెలంగాణ ఈ బాటసారి గెలిపించుకుందాం మళ్ళొకసారి. సారే చల్ సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలలో మళ్ళా రావాలంటున్నారే తెలంగాణ జిల్లాలలో.
నీ పేరు?
నా పేరు కె సుదీప్ కుమార్. నా పేరు కాలే సుదీప్ కుమార్.
ఎవరు?
ఆ? గాజరా.
ఈ ఈ చిన్నోనికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే పాటకు ఎంత పవర్ ఉంటుందో, ఆ పాడే దాంట్లో ఎంత కష్టం ఉంటుందో మాకు తెలుసు. కానీ ఎక్కడ కూడా తడబడలేదు, ఎక్కడ కూడా అదరలేదు, బెదరలేదు. కేసీఆర్ మీద ఎంత గుండెల నిండా ప్రేమ ఉంటే పట్టుబట్టి గిక్కడ దాకా వచ్చిండు. గిక్కడ దాకా ఈ స్టేజ్ మీద దాకా వాళ్ళందరినీ నెట్టుకుంటూ నెట్టుకుంటూ రావడం అంటే మామూలు ముచ్చట. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో
దయచేసి సెక్యూరిటీ వాళ్ళు దయచేసి సహకరించాలి, అందరినీ రావద్దు.